బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ సాక్షి బేన్ అడిగిన ప్రశ్నకు సమాధానము యోగము గురించి, యోగ విధానం గురించి, పవర్ గురించి చెప్తూ ఉన్నారు. బాపూజీ, మేము జూమ్ క్లాస్లో కానీ లైవ్లో కానీ పర్సనల్గా కానీ చాలామంది మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మేము ధ్యానంలోకి వెళతామో, పరం శాంతి యోగంలోకి వెళ్ళిపోతూ ఉంటామో, ఆత్మస్వరూపంలో ఉంటాము. ఆత్మస్వరూపంలో ఉన్న తర్వాత మాకు ఎట్లా తెలుస్తుంది మేము కరెక్ట్గా యోగం చేస్తూ ఉన్నాము, మా యొక్క విధానము కరెక్ట్గా ఉంది అని ఎలా తెలుస్తుంది? మరి ఎంతవరకు మేము ఈ యొక్క అనుభవాన్ని పొందగలము? దీనితోటి పూర్తిగా కరెక్ట్ మార్గంలోకి వెళ్తున్నాము అనే భావన తెలుస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఏ విధంగా యోగము కొంచెం వివరంగా చెప్పండి బాపూజీ. యోగంలో జరిగే మార్పులేంటి, ఎలా అనుభవం చేసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. దీనికి బాపూజీ చెప్తూ ఉన్నారు, పరం శాంతి బేటా, యోగము చేస్తూ ఉన్నప్పుడు మీ మనసుకి మీకే తెలిసిపోతూ ఉంటుంది. మనసు లగ్నం అవుతూ ఉందనుకోండి, అప్పుడు మనసు ద్వారా బుద్ధి ద్వారా పరమాత్మతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. బేహద్దు పరం పితతోటి సంబంధాన్ని, స్మృతిని జోడించినప్పుడు అక్కడ నుండి మీకు పవర్ అనేది వస్తూ ఉంటుంది. యోగము అంటేనే పవరు. యోగం కుదరటము అంటే పవర్ రావటము. పవరు వస్తే సూక్ష్మ శరీరంలోని నెగిటివ్ అంతా కూడా మారిపోతుంది. ఫస్ట్ సూక్ష్మ శరీరం మారిపోతుంది. తర్వాత పవరు వచ్చినప్పుడు ఇది కారణ శరీరంగా లోకి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సూక్ష్మ శరీరం నుండి కారణ శరీరంలోకి వెళుతుంది పవరు. అప్పుడు కారణ శరీరం కూడా మారిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే కారణ శరీరం మారిపోతూ ఉంటుందో దానిలో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా అనేక జన్మల రికార్డ్స్ భస్మమైపోతాయి, అనగా డిలీట్ అయిపోతాయి, ఖతమైపోతాయి.
కారణ శరీరం యొక్క ఆధారంతో మనసు నడుస్తూ ఉంటుంది. మనసే స్థూల శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది. మనసులోకి అంటే కారణ శరీరంలోకి పవర్ రావటంతో మనసు నెమ్మది నెమ్మదిగా పరివర్తన అనేది అవుతుంది. ఆ మార్పును మీరు అనుభవం చేసుకోగలుగుతారు. మనసు మారిపోతూ ఉంటుంది. పూర్తిగా మనసుకు శాంతి అనేది లభిస్తూ ఉంటుంది. మనసులో సదా నిరంతరం నెమ్మది నెమ్మదిగా స్థిరంగా అవుతూ ఉంటారు. నిరంతర యోగిగా కూడా అనుభవము అవుతూ ఉంటుంది. యోగిగా అయిపోతూ ఉంటారు. నష్టు మోహ స్మృతి స్థితి అనేది కూడా తయారవుతూ ఉంటుంది. ఇచ్ఛ మాత్రం అవిద్యగా అవుతూ ఉంటారు. హద్దులోని విషయాల్లో ఎక్కువ ధ్యాస అనేది పెట్టరు. సదా బుద్ధి బేహద్దులోనే ఉండిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే కారణ శరీరంలో చాలా రికార్డింగ్స్ లేవు కదా, అందుకని మీ యొక్క బుద్ధి బేహద్దులో ఉంటుంది. ఎప్పుడైతే కారణ శరీరంలో అనేక జన్మల ఖాతాలు ఉంటూ ఉంటాయో ఆ ఖాతాలు మిమ్మల్ని కిందకి లాగుతూ ఉంటూ ఉంటాయి. యోగము కూడా చేయనివ్వవు, బుద్ధిని భ్రమింపచేస్తూ ఉంటుంది. మీరు యథార్థ యోగము, పరమ దివ్య యోగము చేయటంతో మీ ఆత్మకి ఏదైతే పవర్ వస్తుందో దానితోటి వికర్మలు వినాశనం అయిపోతాయి. మనసు మారిపోతూ ఉంటుంది. మనసు మారటంతో బుద్ధి కూడా మారిపోతూ ఉంటుంది. బుద్ధి మారటంతో నెమ్మది నెమ్మదిగా సంస్కారాలు పరివర్తన అవుతాయి. బుద్ధి సతోప్రధానంగా అయిపోతుంది. మారటము అంటే సతోప్రధానంగా అయిపోతుంది. నెమ్మది నెమ్మదిగా బుద్ధిలో పవర్ రావటంతో ఎప్పుడు బుద్ధి బాపుతోటి కనెక్ట్ అయ్యే ఉంటుంది. బుద్ధి త్రిగుణాతీతంగా అయిపోతూ ఉంటుంది. బుద్ధిలో నెమ్మది నెమ్మదిగా భావాతీతంగా అవ్వటము, తరువాత నెమ్మది నెమ్మదిగా యోగం యొక్క అనుభవాన్ని పొందటం, యోగం చేస్తూ చేస్తూ బుద్ధి సదా ఉపరాం స్టేజ్లో ఉండటం, అన్నిటికీ అతీతంగా ఉండటం. యోగం చెయ్యండి, పవర్ అనేది నిలిచిపోతూ ఉంటుంది. కర్మాతీతంగా, భావాతీతంగా, గుణాతీతంగా అవ్వటం అనేది జరుగుతుంది. అంతిమంలో ఒకరోజు ఏకదం పూర్తిగా ఆత్మ తేలికైపోతుంది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి పొందండి. ఆత్మ లైట్ మరియు మైట్ బాడీగా తయారవుతుంది. పూర్తి తేలికైనటువంటిగా దేహము, మనసు, బుద్ధి మీకు అనుభవం అవుతుంది. కొద్ది సమయమైనా సరే మీరు చాలా తేలిగ్గా ఉన్నారు అని అంటే మీరు పూర్తిగా లైట్ స్వరూపంలోకి వెళ్ళారు అని. అది నెమ్మది నెమ్మదిగా కొద్ది సమయం నుండి నెమ్మది నెమ్మదిగా ముందుకు పెరుగుతూ ఉంటుంది. యోగం యొక్క అనుభవం కూడా పెరుగుతుంది, పవర్ వచ్చేస్తూ ఉంటుంది, కర్మాతీత స్థితి అనేది తయారవుతూ ఉంటుంది. కర్మాతీతంగా పూర్తిగా అయిపోతారు. నెమ్మది నెమ్మదిగా ఆత్మ స్వరూపంలో స్థిరమైపోతారు. ఆత్మస్వరూపంలో స్థిరం అవ్వటము అంటే ఆత్మనే చూస్తూ ఉంటాం. అందరి లోపల కూడా ఆత్మే కనపడుతుంది, ఇంకేం కనపడదు. నెమ్మది నెమ్మదిగా మీకే అన్నీ అర్థమైపోతూ ఉంటాయి. ఆత్మస్వరూపంలో స్థిరంగా కండి, వెళ్ళటానికి తయారీగా అయిపోతూ ఉంటుంది. అంటే ఆత్మస్వరూపంలో స్థిరంగా ఎప్పుడూ అదే విధంగా ఉంటే దేహం నుండి డిటాచ్గా, ఈ ప్రపంచం నుండి డిటాచ్గా అంటే వెళ్ళిపోవటానికి తయారీగా ఉంటుంది. ఆత్మ మరలా బేహదు విమానంలో కూర్చుంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ బేహద్ పరమ దివ్య జ్ఞానమును, అనంతమైన సృష్టి యొక్క ఆది మధ్యంత జ్ఞానమును, అక్కడికి చేరుకోవటానికి యోగ విధానమును, జ్ఞాన మార్గమును ధారణ చేయాల్సింది కూడా చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటాయి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. మీరు ఆధ్యాత్మిక మార్గంలో మిగిలిన ఈ కొద్ది జీవితంను సద్వినియోగం చేసుకోండి. జన్మ సార్థకం చేసుకోవటానికి ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోండి. ముక్తి, జీవన్ముక్తి పొందటానికి సాధన చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.